Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
Q life గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీకు ఇవ్వాలి. ఓల్డ్ క్యూ లైఫ్లో మీకు ఉన్నటువంటి టీమ్ కానీ, 25 లెవెల్స్ కూపన్స్ కానీ, అందులో క్యాష్ కానీ ఉంటే, ఇప్పుడు KIBHO నుంచి ఎలాగైతే క్యూ లైఫ్లోకి కాయిన్స్, బీసీటీ కాయిన్స్ పంపిస్తున్నారో అలాంటి ఆప్షన్ని ఓల్డ్ క్యూ లైఫ్లో కూడా ఇస్తున్నాను. అందులోకి మీరు వెళ్ళి మీ అకౌంట్ ఓపెన్ చేసి ఇప్పుడు కొత్త క్యూ లైఫ్ యాప్లో ఉన్నటువంటి మీ అకౌంట్ని అందులో పెట్టి సబ్మిట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మీ టీం కానీ, మీ క్యాష్ కానీ, మీ కూపన్స్ కానీ అవి డబ్బులుగా మారిపోతే అవి మొత్తం మీ క్యూ లైఫ్ యాప్లోకి వచ్చేసేలాగా ఒక ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ ఇప్పుడు రెడీ అవుతుంది. అయిపోయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు దాని మీద అందులో టీం ఉండిపోయిందని కంగారు పడి, అందులో నేను క్యాష్ ఉంటే లేదా కాయిన్ ఉంటే ఉండిపోయిందని కంగారు పడి మీరు కస్టమర్ కేర్ పెట్టొద్దు, నాకు పెట్టొద్దు. ఎందుకంటే ఇవన్నీ మీకు మీరుగానే ఓపెన్ చేసుకుని అందులో ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. కొద్దిగా ఓపిక పడితే అది కంప్లీట్ చేసి మీకు చెప్తాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సింపుల్గా మొత్తం అక్కడ ఉన్న టీం అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న ఐఎస్డిటి ఎంపీపీ, ఈ క్యూ లైఫ్లో ఉన్న ఐఎస్డిటి ఎంపీకి ఈజీ ప్రాసెస్లో ఎంపీపీలో మనం కమిషన్ కానీ, ఎంపీపీ తాలూకా లెవెల్స్ విన్ అవ్వడం కానీ, అలాగే 20 లెవెల్స్ కమిషన్ ఎక్కువ రావడం కానీ, ప్రొడక్ట్ ఈజీగా మీకు తెల్లవారిసరికి వచ్చేయడం కానీ, మనం ఇందా చెప్పినట్టు కాకుండా తెల్లవారిసరికి మీకు ప్రొడక్ట్ వచ్చేయడం కానీ, ఇది ఆన్లైన్ డిజిటల్ ప్రొడక్ట్ కాబట్టి వెంటనే వస్తుంది. వీలుంటే దీని మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు 1250 రూపాయలు ఖర్చు పెడితే ఒక ఫోన్పేలో వేసుకున్నట్టు మీరు ఐఎస్డిటి వేసుకుంటే 1400 రూపాయలు వస్తుంది. ఎందుకు 1400 రూపాయలు చెప్పాను మనం, ఒక 3 మంత్స్ మనకు అవుతుంది కాబట్టి ఆ 150 రూపాయలు ఎక్కువ వస్తుంది. మరి 4 రూపీస్ ఇంట్రెస్ట్ సుమారుగా.
ఇప్పుడు తీసుకున్నారు, దగ్గర తీసుకుంటే తగ్గిపోద్ది అది. అంటే 1400 తగ్గదు, ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే అది మీరు వెంటనే మీకు నచ్చింది కొనుక్కోవచ్చు. నచ్చిన కాయిన్, that's mean ఎక్స్చేంజ్లో నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు. మనం ముందు పెట్టినప్పుడు ఈ డీ కాయిన్ అనేది 2300కే లాంచ్ చేస్తాం కాబట్టి, లిస్టింగ్ చేస్తాం కాబట్టి కొనుక్కోవడం ఈజీగా ఉంటుంది. మీరు కొనుక్కోవచ్చు వెంటనే. లేదా బాగా పెరిగిపోయిన తర్వాత కొన్నా మనం అమ్మడానికి అవకాశం ఉంటుంది, కానీ కొనడానికి ఉండదు. ఎందుకంటే లక్ష దాటిపోయింది, మనం కొని తక్కువ ఉంటుంది. అప్పుడు కొనేవాళ్ళు బయట వాళ్ళు కొంటారు, ఇప్పుడు బిట్ కాయిన్ కొన్నట్టు. అందుకోసం అలా పర్చేజ్ చేసుకోవడం బాగుంటుంది. సో మీరు ఐఎస్డిటీని ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటే ప్రయత్నించండి. అలాగే జిల్లా స్థాయి మీటింగ్స్ పెట్టాలని అన్నాను, దానికి కొన్ని జిల్లాలు ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ముందుగా ఏ జిల్లా అయితే రెడీ అయిందో ఫస్ట్ వచ్చిన 5 జిల్లాలకి, అంటే 5 జిల్లా మీటింగ్స్కి నేను 20,000 రూపీస్ అక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి ఎక్కువ ఇస్తాను, అంటే ఎక్కువ ప్రకటిస్తాను. అంటే మనం 70 రూపాయలు అన్నాం కదా, ఇప్పుడు ఇంకో 10 20 రూపాయలు 70,000కి బదులు 90,000 ఇస్తాను. ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ మీరు వచ్చారు కాబట్టి. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో దానికి సమాయత్తం రెడీ అవుతున్నారు, అలాగే మీరు కూడా ప్రయత్నించండి. ఆ మీటింగ్స్ బాగా చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టేట్ చేసి, స్టేట్ చేసిన తర్వాత మన ఇండియా చేద్దాం. మీకు ఇది అంతా చెప్పాను. దీనికి ఐఎస్డిటి బాగా ఉపయోగపడుతుంది. చాలా జాగ్రత్తగా ఫాస్ట్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. దీని మీద కూడా దృష్టి పెట్టండి. చిన్న చిన్న ఏమున్నాయి అన్నీ పెద్ద మ్యాటర్ ఏం కాదు, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఐఎస్డిటి ఎందుకు పెట్టానంటే ఇది క్యూ ఎక్స్చేంజ్లో ఐఎస్డిటితో చాలా ఉపయోగం ఉంది. మీకు చాలా అద్భుతంగా దాంట్లోనూ ఒక కొత్త ఆప్షన్ ఇస్తున్నాను, అది మనం ఇండియన్ మీటింగ్లో చెప్తాను. ఇంతవరకు ప్రపంచంలో ఎవరు ఇవ్వలేనిది ఇస్తానని చెప్పాను, అది ఇస్తున్నాను మీకు. అయితే ఇప్పుడు మనందరి బాధ్యత ఎక్కువగా క్యూసీసీ మీదే ఉండాలి. క్యూసీసీ ఎంత ఇప్పుడు ఎక్కువగా వస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. దాంట్లో రెఫరల్ లింకు ఇప్పుడు కొత్తగా వచ్చింది, కనెక్ట్ అవ్వలేదు అనేది కొంతమంది నుంచి నాకు వచ్చింది. అది అందరికీ రాలేదు. ఇవాళ చాలా జాయినింగ్స్ వచ్చాయి, కొంతమందికి వస్తుంది. అయితే అది కూడా రేపు మార్నింగ్ 10 గంటల తర్వాత దాన్ని కూడా క్యూర్ చేసి మీకు ఇచ్చేస్తాను. చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, చేసుకుంటే వెళ్ళడమే, మనకి ఇవ్వలో చేసాం కదా. అలాగే మీకు ఫస్ట్ 25 లెవెల్స్ కనబడుతున్నాయి, ఇంకా కనబడేట్ చేస్తున్నాను. ఫస్ట్ 5 లెవెల్లో ఉన్నటువంటి టీము మీకు కనబడేట్టుగా కొత్త అప్డేట్ ఇస్తున్నాను. దాంట్లో సో మనం క్యూ ఎక్స్చేంజ్లో ఎంత ఎక్కువ మనం టీం తెచ్చుకుంటే అంత గొప్పగా మనం ఇన్కమ్ సంపాదిస్తాం, మన కాయిన్ బలం అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు దాని మీద దృష్టి ఎక్కువగా తీసుకురండి. ఆల్రెడీ వెళ్ళారు, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి. తక్కువ టైం ఉంది. మనం ఏంటో ప్రపంచాన్ని చెప్పాలా, భారతదేశం దమ్మేటో ప్రపంచాన్ని చెప్పాలా. నేనైతే దానికి సిద్ధంగా ఉన్నాను మీతో కలిపి. మీరు కూడా అలాగే ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఏ సమస్య ఉన్నా క్లియర్ చేసుకెళ్ళిపోదాం, మొత్తం అన్ని జాగ్రత్త చేసుకెళ్ళిపోదాం. అలాగే రేపు కేరళ తెలుగుది నిన్నైన మీటింగ్ కొనసాగింపుగా రేపు కంప్లీట్ చేద్దాం. దాని రేపులు కూడా పెడుతున్నాను. మనందరికీ చెప్పండి. చాలా చక్కగా సబ్జెక్ట్ని ఎవరు వింటారో వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు. Thank you. అలాగే ఈరోజు సాయంత్రం చాలా విషయాలు మీతో మాట్లాడాలి, కొత్త విషయాలు ఎన్నో చెప్పాలి, కొత్త డెవలప్మెంట్స్ చాలా మాట్లాడాలి. అయితే నేను ఒక గ్రూప్లో పెడితే అందరికీ వెళ్ళట్లేదు, అందుకని జూమ్లో మాట్లాడుతున్నాను. ఇప్పుడే నేను కొన్ని మనకున్నటువంటి దిశానిర్దేశ కమిటీలతో మాట్లాడాను, ఓ నిర్ణయం తీసుకున్నాం, మరికొంతమందితో మాట్లాడుతున్నాను, మాట్లాడాను కూడా. నా తాలూకు అభిప్రాయం చెప్పాను, వాళ్ళు ఇచ్చిన సూచనలు కూడా తీసుకుంటున్నాను. అయితే ఇప్పుడు చాలా మీకు ఈజీగా చేసే ప్రాసెస్ చాలా తీసుకొస్తున్నాను, ముఖ్యంగా కిబోలో ఈజీ చేయడానికి. అలాగే ప్రత్యేకించి కొన్ని విషయాలు మాట్లాడాలి. కేరళ టు తెలుగు సాయంత్రం 7:30 నుంచి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లోకి ఒక్క కేరళ వాళ్ళే కాకుండా తెలుగు వాళ్ళు కానీ మిగతా తెలుగు అర్థమైన వాళ్ళు ఎవరైనా సరే అందులోకి రండి. అలాగే కేరళ అర్థమైన వాళ్ళు కూడా, మలయాళం అర్థమైన వాళ్ళు కూడా అందులోకి రండి. ఎందుకంటే ఇవాళ చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్. మీ ఫ్రెండ్స్ కొత్త వాళ్ళైనా పర్లేదు, అంటే కిబోలో లేనోళ్ళైనా పర్లేదు, మూడింట్లో ఎక్కడ ఉన్నా ఎక్స్చేంజ్లో కానీ క్యూలైఫ్లో కానీ కిబోలో ఉన్నా లేకపోయినా పర్లేదు, వాళ్ళందరికీ ఆ జూమ్ లింక్ పంపించండి. నేను రాత్రి పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెడతాను. అందరికీ పంపించండి, రమ్మని చెప్పండి, చాలా విషయాలు తెలుసుకుంటారు. మన కిబోలో పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని కూడా క్లియర్ చేస్తున్నాను. సీనియర్స్కి సంబంధించి పెండింగ్లో ఉంది కూడా క్లియర్ చేస్తున్నాను. చాలా ఆఫర్స్ మీన్స్ కష్టపడిన వాడిని చెమట బిందువుని గుర్తించే ప్రక్రియ మళ్ళీ మొదలుపెట్టాం. ఇంతకుముందు చేసిన దాన్ని ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాను. ఒక్కడ మర్చిపోను, చివరిని చుక్క పెట్టినా మర్చిపోను, ఒక వాక్యం చివరిని పెట్టిన చుక్క మర్చిపోను, అన్నీ చేస్తాను. సో సాయంత్రం చాలా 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 ఇంపార్టెంట్.
ఎంత వీలైతే ఎంతమందికి మీరు అది ఈ జూమ్ లింక్ పంపిస్తారో, ఎంతమంది వింటారో మీకు అంత మంచి జరుగుతుంది. కాబట్టి కొత్త వాళ్ళు, పాత వాళ్ళు, అసలు కిబోలో ఏ విషయాలు తెలియని వాళ్ళు ఇంకా ఉండిపోయారు, వాళ్ళందరికీ ఈ టైం లోపల పంపించండి. షార్ప్ 7:30 కల్లా స్టార్ట్ చేద్దాం. చాలా విషయాలు తెలుసుకోవాలి, ఎందుకంటే మీ దగ్గర ఉన్న సంపదని గోల్డ్గా మార్చి పట్టుకెళ్తున్నాను. గోల్డ్ని ధనంగా మార్చి మళ్ళీ ఎక్కడో మీరు తీసుకెళ్ళిపోవచ్చు. ఈ విషయాలు కొత్త ప్లాన్స్ చెప్తాను సాయంత్రం, కంపల్సరీగా అందులోకి రండి. నేను ఇప్పుడు వైట్ పేపర్ రాసే పనిలో ఉన్నాను కాబట్టి మీరు ఏ మెసేజ్ పంపిస్తున్నారు నేను చూడలేను, నేను దానికి ఆన్సర్ చేయలేను. కానీ మీ సమస్యలన్నీ నాకు తెలుసు, వాటి గురించి నేను నైట్ మాట్లాడితే మీకు క్లారిటీ వస్తుంది. అన్నీ క్లియర్ చేసేద్దాం, ఏది ఉంచవసరం లేదు, చిన్న చిన్నవి కూడా అన్నీ క్లియర్ అవుతాయి. కొంచెం ఈవినింగ్ మాత్రం కంపల్సరీగా అందరూ రండి. ఇప్పుడు ఎవరైతే దిశానిర్దేశ కమిటీలుగా తెలంగాణ ఆంధ్ర నుంచి ఉన్నారో మీరు కూడా అందరినీ వాళ్ళు రమ్మని చెప్పండి, మ్యాటర్ ఏం చెప్పొద్దు. ఎందుకంటే మీతో మాట్లాడిన కాక ఇంకా అనేక విషయాలు మనం మాట్లాడదారు అనుకున్నాం కాబట్టి అందుకు చెప్పండి. ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. Thank you. మీకు ఇవ్వాలి ఓల్డ్ క్యూ లైఫ్లో మీకు ఉన్నటువంటి టీమ్ కానీ 25 లెవెల్స్ కూపన్స్ కానీ అందులో క్యాష్ కానీ ఉంటే, ఇప్పుడు KIBHO నుంచి ఎలాగైతే క్యూ లైఫ్లోకి కాయిన్స్, బీసీటీ కాయిన్స్ పంపిస్తున్నారో అలాంటి ఆప్షన్ని ఓల్డ్ క్యూ లైఫ్లో కూడా ఇస్తున్నాను. అందులోకి మీరు వెళ్ళి మీ అకౌంట్ ఓపెన్ చేసి ఇప్పుడు కొత్త క్యూ లైఫ్ యాప్లో ఉన్నటువంటి మీ అకౌంట్ని అందులో పెట్టి సబ్మిట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మీ టీం కానీ, మీ క్యాష్ కానీ, మీ కూపన్స్ కానీ అవి డబ్బులుగా మారిపోతే అవి మొత్తం మీ క్యూ లైఫ్ యాప్లోకి వచ్చేసేలాగా ఒక ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ ఇప్పుడు రెడీ అవుతుంది, అయిపోయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు దాని మీద అందులో టీం ఉండిపోయిందని కంగారు పడి, అందులో నేను క్యాష్ ఉంటే లేదా కాయిన్ ఉంటే ఉండిపోయిందని కంగారు పడి మీరు కస్టమర్ కేర్ పెట్టొద్దు, నాకు పెట్టొద్దు. ఎందుకంటే ఇవన్నీ మీకు మీరుగానే ఓపెన్ చేసుకుని అందులో ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. కొద్దిగా ఓపిక పడితే అది కంప్లీట్ చేసి మీకు చెప్తాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సింపుల్గా మొత్తం అక్కడ ఉన్న టీం అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న ఐఎస్డిటి ఎంపీపీ, ఈ క్యూ లైఫ్లో ఉన్న ఐఎస్డిటి ఎంపీకి ఈజీ ప్రాసెస్లో ఎంపీపీలో మనం కమిషన్ కానీ, ఎంపీపీ తాలూకా లెవెల్స్ విన్ అవ్వడం కానీ, అలాగే 20 రోజు కమిషన్ ఎక్కువ రావడం కానీ, ప్రొడక్ట్ ఈజీగా మీకు తెల్లవారిసరికి వచ్చేయడం కానీ, మనం ఇందా చెప్పినట్టు కాకుండా తెల్లవారిసరికి మీకు ప్రొడక్ట్ వచ్చేయడం కానీ, ఇది ఆన్లైన్ డిజిటల్ ప్రొడక్ట్ కాబట్టి వెంటనే వస్తుంది. వీలుంటే దీని మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు 1250 రూపాయలు ఖర్చు పెడితే ఒక ఫోన్పేలో వేసుకున్నట్టు మీరు ISDT వేసుకుంటే 1400 రూపాయలు వస్తుంది. ఎందుకు 1400 రూపాయలు చెప్పాను మొన్న, ఒక 3 months మనకు అవుతుంది కాబట్టి ఆ 150 రూపాయలు ఎక్కువ వస్తుంది. మరి 4 రూపీస్ ఇంట్రెస్ట్ సుమారుగా. ఇప్పుడు తీసుకున్నట్టు దగ్గర తీసుకున్నట్టు తగ్గిపోద్ది అది, అంటే 1400 తగ్గదు, ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే అది మీరు వెంటనే మీకు నచ్చింది కొనుక్కోవచ్చు, నచ్చిన కాయిన్, that's mean ఎక్స్చేంజ్లో నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు. మనం ముందు పెట్టినప్పుడు ఈ డీ కాయిన్ అనేది 2300కే లాంచ్ చేస్తాం కాబట్టి, లిస్టింగ్ చేస్తాం కాబట్టి కొనుక్కోవడం ఈజీగా ఉంటుంది. మీరు కొనుక్కోవచ్చు వెంటనే. లేదా బాగా పెరిగిపోయిన తర్వాత కొన్నా మనం అమ్మడానికి అవకాశం ఉంటుంది కానీ కొనడానికి ఉండదు. ఎందుకంటే లక్ష దాటిపోయింది, మనం కొని తక్కువ ఉంటుంది. అప్పుడు కొనేవాళ్ళు బయట వాళ్ళు కొంటారు, ఇప్పుడు బిట్ కాయిన్ కొన్నట్టు. అందుకోసం అలా పర్చేజ్ చేసుకోవడం బాగుంటుంది. సో మీరు ISDTని ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటే ప్రయత్నించండి. అలాగే జిల్లా స్థాయి మీటింగ్స్ పెట్టాలని అన్నాను, దానికి కొన్ని జిల్లాలు ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ముందుగా ఏ జిల్లా అయితే రెడీ అయిందో ఫస్ట్ వచ్చిన 5 జిల్లాలకి, అంటే 5 జిల్లా మీటింగ్స్కి నేను 20,000 రూపీస్ అక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి ఎక్కువ ఇస్తాను, అంటే ఎక్కువ ప్రకటిస్తాను. అంటే మనం 70 రూపాయలు అన్నాం కదా, ఇప్పుడు ఇంకో 10 20 రూపాయలు 70,000కి బదులు 90,000 ఇస్తాను. ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ మీరు వచ్చారు కాబట్టి. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో దానికి సమాయత్తం రెడీ అవుతున్నారు, అలాగే మీరు కూడా ప్రయత్నించండి. ఆ మీటింగ్స్ బాగా చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టేట్ చేసి, స్టేట్ చేసిన తర్వాత మన ఇండియా చేద్దాం. మీకు ఇదంతా చెప్పాను. దీనికి ISDT బాగా ఉపయోగపడుతుంది. చాలా జాగ్రత్తగా ఫాస్ట్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. దీని మీద కూడా దృష్టి పెట్టండి. చిన్న చిన్న ఏమున్నాయి అన్నీ పెద్ద మ్యాటర్ ఏం కాదు, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ISDT ఎందుకు పెట్టానంటే ఇది క్యూ ఎక్స్చేంజ్లో ISDTతో చాలా ఉపయోగం ఉంది.